స్వాగతం అందరికీ నమస్కారం కొద్ది అంటే ఒక నెల రోజుల క్రితం నట్ అన్న ఆఫీసులోనే ఇక్కడే కూర్చొని నేను అన్న పెట్టడం జరిగింది నేను అనుకున్న ఉద్దేశాలు కూడా జనాలకు త్వరగా వెళ్ళిపోయినాయి ఆ రోజు కూడా అది ప్రతి వీడియో కూడా ఒక సంచలనం సృష్టించింది మాట్లాడిన వీడియో ఆ రోజు నేను చెప్పాను వేమిరెడ్డి గారు ఆయన సతీమణి ప్రశాంత్ రెడ్డి గారు అత్యధిక భారీ మెజారిటీతో గెలుస్తా గెలుస్తాను రెండు లక్షల యాభై వేల ఆధిక్యంలో వేమిరెడ్డి గారు ఉన్నారు యాభై వేల ఆధిక్యంలో ప్రశాంత్ రెడ్డి గారు ఉన్నారు ఓవరాల్గా నూట అరవై ఐదు సీట్లు టీడీపీ నూట డెబ్బై ఐదులో నూట అరవై ఐదు సీట్లు ఆల్మోస్ట్ కైవసం చేసుకుంది ఆధిక్యంలో కూడా ఉన్నాయి కొన్ని సో ఈ రెండు మూడు అటు ఇటు అయినా కూడా నూట అరవై ఐదు కూడా అవకాశం ఉంది నేను ఆ రోజు కూడా చెప్పాను నూట నలభై ఐదు నుంచి నూట అరవై సీట్లు టీడీపీ కూటమి కై కైవసం చేసుకుంటే కొన్ని వందల ఇంటర్వ్యూలో నేను చెప్పుంటాను ఒకసారి మీరు చెక్ చేయండి మొన్న కూడా ఆరామస్తానని అమ్ముడు పోయిన ఒక మనిషి చెప్పినప్పుడు కూడా నాకు తెలిసిన బంధువులు నా మనుషులు భయపడుతుంటే నేను వాళ్ళందరికీ ఒకే ఒక ధైర్యం ఇచ్చా నూట నలభై నుంచి నూట అరవై సీట్లు ఏంటి ఆ ధైర్యం అంటే నేను నెల్లూరులో ఉన్నప్పుడు వేమిరెడ్డి గారితో తిరిగేటప్పుడు అన్ని రకాల ప్రజలని నేను విశ్లేషించి అడిగినప్పుడు నాకు అనిపించింది గంజాయి రోడ్డు మీద అమ్మడం ఆడవాళ్ళ చేత బూతులు తిట్టించడం డ్రగ్స్ అమ్మడం ఇసుక దందాలు చదువు వచ్చిన వాళ్ళకేమో జాబులు లేకపోవడం జాబ్ వచ్చిన లేవు ఈ ఐటీ పరిశ్రమలు ఎన్ని చూసుకోవడం చంద్రబాబు గారు ఇష్టపడ్డం ఇవన్నీ చూసుకున్న తర్వాత నేను ఆ రోజు చెప్పాను నూట నలభై నూట అరవై సీట్లు కన్ఫామ్గా అంతమించే ఉంటే సంతోషంగా ఉంది ఈరోజు పవన్ కళ్యాణ్ గారి యొక్క పూర్తి మద్దతుతో ఆయన త్యాగంతో ఆయన న్యాయంతో ఈరోజు చంద్రబాబు గారు అన్ని సీట్లు సంపాదించడం అనేది చిన్న విషయం కాదు పవన్ కళ్యాణ్ గారు ఆయన యొక్క పూర్తి మద్దతు ఆయన ఆలోచనలు ఈరోజు నూట అరవైదు సీట్లు వచ్చేటట్టు చేశాయి ఇది ఒకటి ఎత్తుకుంటే దాని తర్వాత ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం ఫామ్ చేయబోతుంది అన్నయ్య చెప్పినట్టు ఎవరైతే సజ్జల రామకృష్ణారెడ్డి అని ఒక గాడిది కొడుకున్నాడు అదేవిధంగా వాళ్ళ కొడుకు డెకైట్ నా కొడుకు ఒకడు ఉంటాడు ఎవరు మాట్లాడితే వాళ్ళ కూతుర్ల ఫోటోలు అక్కల ఫోటోలు చెల్లెల ఫోటోలు మార్పింగ్ చేసి బట్టలు ఓడదీసి కామెంట్లో పెట్టి నా కొడుకు కూడా భార్గవ రెడ్డి ఉన్నాడు వాడి మీద కూడా ఇమీడియట్లీ చర్య తీసుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను అది గవర్నమెంట్ పేపర్ మీద కూడా ఆడి పేరు ఉంది ఈ సజ్జల రాంకృష్ణుడు ఏ రోజు ప్రత్యక్ష రాజకీయాలు పాల్గొన్నాడు కాదు ఈడు ప్రభుత్వ సలహాదారుడు ఒకప్పుడు సబ్ ఎడిటరు చీఫ్ ఎడిటరు జూనియర్ రిటర్ ఈనాడు పత్రికలు కూడా చేస్తున్నాడు ఈ గాడిద కొడుకు కూడా వీళ్ళందరూ బలోపేతం వల్ల ఈరోజు భార్గవ రెడ్డి అవినాష్ రెడ్డి వాళ్ళందరి వల్ల కూడా ఒక బాబాయ్ అనే వ్యక్తి చనిపోయాడు ముప్పై ఒకటి పెండింగ్ కేసులు ఉన్నాయి ఖచ్చితంగా రేపు గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఫస్ట్ చేసేటప్పుడు తిరుమల అక్కడ నేను ఫస్ట్ నుంచి చెప్తా ఉండ తిరుమల వెంకన్నతో పెట్టుకున్న ఎవడైనా సరే అయిపోతాను ఫస్ట్ నుంచి చెప్తానే ఉన్నాను నేను చాలా గట్టిగా అదే విధంగా వెంకటేశ్వర స్వామితో శ్రీనివాసుడితో గోవిందుడితో ఎవడైతే పెట్టుకున్నాడో ఇలా నాయన ఆయనే పోయాడు అడవిలో పడి ఈడంతా ఈయనంతా ఈడెంత అంటాను నేను డైరెక్ట్గా ఈరోజు నూట అరవై ఐదు సీట్లు వచ్చాయంటే కేవలం పవన్ కళ్యాణ్కి మద్దతు కావచ్చు బీజేపీ మద్దతు కావచ్చు చంద్రబాబు గారి ఆయన ఆయన పట్ట కష్టం కావచ్చు వాళ్ళ అబ్బాయి యొక్క తెలివితేటలు కావచ్చు ప్రజలు చైతన్యం కావచ్చు ఇవన్నీ పక్కన పెట్టుకుంటే కేవలం వెంకటేశ్వరతో పెట్టుకున్న విధానంలో రేపు వెంకన్న సన్నిధిలో పైన ఒక కమిటీ దిగితే హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డికి బాబాయ్ హత్య కేసు అవసరం లేదు రెండో పాయింట్ పాత కేసులు అవసరం లేదు వెంకటేశ్వర స్వామి హుండీ డబ్బులు వెంకటేశ్వర స్వామి మెల్ల ఉండే హారాల దగ్గర దొరికిపోతాడు మనిషి కాబట్టి నెక్స్ట్ ఇంకోటి చెప్తున్నా పవన్ కళ్యాణ్ గారిని పట్టుకొని నీకు మూడు పిల్లిలేని మూడు పిల్లలే అన్నాడు ఇప్పుడు నేను మా జగన్మోహన్ రెడ్డికి మంచి డ్రెస్ వేసి చీర జాకెట్ వేసి లంగా ఓని వేసి నిండు ముత్తైదుగా చేసి మా పవన్ కళ్యాణ్ గారి శోభనం గదిలో పంపిస్తాను మారించి పన్నెండు బిడ్డని ఆయన ఇస్తే మా ఓడు కనీసం పవన్ కళ్యాణ్ గారి యొక్క తెలివితేటలైనా ఆ బిడ్డ రూపాలను పెంచుకొని గాడి కొడుకు అది నేర్చుకుంటాడని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా నిజంగా వెంకటేశ్వర ఉన్నాడు ఆ దేవుడు ఉన్నాడు ఖచ్చితంగా ఇన్ని సీట్లు వచ్చాయంటే మాత్రం ఆంధ్రప్రదేశ్కి మంచి అభివృద్ధి వస్తుందని అర్థం ప్రజల వ్యతిరేకత భయంకరంగా జరిగింది ఫస్ట్ ఏం చెప్తున్నా నెల్లూరులో పదికి పది పదికి పది పదికి పది ఇంతవరకు భూమి మీద స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు జిల్లాలో ఎప్పుడు కూడా ఇన్ని సీట్లు రాల ఎంత అభివృద్ధి ఎప్పుడూ జరగల ఖచ్చితంగా వీళ్ళందరి మీద ఎక్కుపెడతారు పెడతారు ఎవరికి ఎక్కడైతే ముండల చేత బూతులు తిట్టించారో ఎవరైతే బోరుగడ్డో పంచప్రభాకర్ కావచ్చు ఆ తర్వాత శ్రీరెడ్డి ముండ శ్రీరెడ్డి కావచ్చు దాని తర్వాత ఈ పోరంబోకు నా కొడుకు ఈ డెకాయిట్ నా కొడుకు పోసన కృష్ణమరళీ గారు కావచ్చు ఎవరిని పడితే వాళ్ళని ఎవరిని పడితే వాళ్ళని ఎవరిని పడితే వాళ్ళని చిరంజీవి గారు లాంటి పెద్ద మనుషులు తిట్టాడు ఈ రోజు ఏమైపోయాడు వీడు పూజలో నాలుగు ఫ్లాట్లు ఎక్కడికి వచ్చి ఈ గాడిద కుడికి వీడి గన్మేలు ఎక్కడికి వచ్చారు వీడికి తర్వాత ఈ వేణు సామాన్ ఇంకో డెకైట్ నా గుడి గురించి చెప్పాను ఈ రోజు ఏదో వీడియో పెట్టాడు నా కొడుకు నేను మొన్నే చెప్పాను నా కొడుక నువ్వు పిల్లకాయల జీవితాలతో ఆడుకో మాకు సమంత నా నాగచేత్త గారికి ఎక్కడ పబ్బులో వినేసా నా కొడుకు జ్యోతిష్యూరు రూపంలో చెప్తే అది జనాలు నమ్మి కొన్ని కోట్ల రూపాయలు పోగొట్టుకొని ఈ మెల నా కొడుకు ఈరోజు చెప్పాడు నా తప్పు అయిపోయింది నేను ఇంకా చేయను ఈ రోజు ఒప్పుకున్నాడు ఎందుకు ఒప్పుకున్నాడు నేను ఆ రోజే చెప్పేవాడు డకైట్ నా కొడుకని కాబట్టి పూర్తి చైతన్యం వచ్చింది ఈ మధ్య కాలంలో వచ్చిన మాట పూర్తి మద్దతుతో ఆ దేవుడి వల్ల నా నా కుటుంబం మీద నా వ్యాపారాల మీద మా ఆవిడికి ఎన్ని బూతు మాటలు వచ్చేటవో ఎన్ని ప్రైవేట్ నెంబర్లు వచ్చేటివో ఎన్ని పెడదాలకి వచ్చే అర్థాలు వచ్చేటవో మీకు ఎవరికీ తెలిసి చెప్పుకోవాలా శవరాత్రుల్లో డోర్లు కొట్టేవాళ్ళు నేను వెళ్తూ ఉంటే వెనక కత్తులు పెట్టుకుని తిరిగిన సందర్భాలు ఉన్నాయి తర్వాత నా వ్యాపారంలో నాకు వచ్చిన ఫ్రాంచైజీలు మొత్తం ఆపేయడం జరిగింది రేపు అడ్వాన్స్ తీసుకుందామని లోపల ఈ రోజు ఆపేసిన సందర్భాలు ఉన్నాయి నన్ను పట్టుకొని కొంతమంది నా కొడుకులు అన్నారు వైసీపీ నా కొడుకులు గొట్కా నా కొడుకులు జూన్ నలుగు తర్వాత నీ పరిస్థితి ఏంటి అని అడిగారు నా కొడకల్లారా ఇప్పుడు మీ పరిస్థితి ఏంది కిరా కార్పి అన్నీ వదులుకొని రోడ్డు మీద నిలబడి ఆ రోజు ఇక్కడే ప్రసమిడి పెట్టాడు మీలో ఒక్క నా కొడుకనే వైసీపీ నా కొడకలకి ఆర్పీలో మాట్లాడే దమ్ముందా ఎవరైనా మాట్లాడగలరా మీకు దమ్ముంటే నా కొడకలారా నాలుగో తారీఖు ఏంటన్నా నాలుగో తారీఖు మీ ముందే ఉన్న నా కొడకలారా నూట అరవై ఐదు సీట్లు ఇరవై చిల్లర ఎంపీ సీట్లతో కిరాక్ కార్పీ ఈ రోజు నిలబడ్డాడు ఒక కమెడియన్ ఒక చేపల పులుసు పెట్టుకున్న ఒక కిరాక్ కార్పీ మీరు ఎంతమందికి దమ్ముందరా నా కొడకలారా మినిమం చదువుకోవడం చేత కదా నా కొడకలారా గొట్టకాలు వేసుకునే నా కొడకలారా గోండా నా కొడకలారా పశువులు నా కొడకలారా మృగాలు నా కొడకలారా రండి నా కొడకల్లారా ఇప్పుడు దిగుతున్నాడు సరిగ్గా దిగినాడు పవన్ కళ్యాణ్ తట్టుకోగలరా పప్పు పప్పు అన్నారు దిగింది నిజమైన నిప్పు ఆపుతారా చంద్రబాబు నాయుడు గారు మీ వాడు ఏసీ బస్సులో నా కొడకల్లారా మేమంతా సిద్ధమో పెడితే చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కాంప్యాల్లో మూడు గంటలు మూడు గంటలు ఎక్కడ రోజుకు మూడు సభలు నడిపిన ఆయన చతుర్థె ఎక్కడ ఆయన చరిత్ర ఎక్కడా మొహవీట పెట్టుకొని రాయి తగిలిందా వాడికి ఇప్పుడు చూపిస్తా కొడకల్లారా ఋషికొండలు ఉండే రాయి తగులుతుంది ఏడు కొండలు స్వామి కొండ మీద రాయి తగులుతుంది కొడుక కిడ్నీలో రాయి తగులుతుంది ఎక్కడ పోతాడాడు యాడే పోతాడు ఈ రోజు కొండలు అనేటివి ప్రకృతి వనరులవి విశాఖపట్నానికి సముద్రం ఎంత అవసరమో కొండలు కూడా అంతే అవసరం వాటిని సగం చేసి అక్కడ నువ్వు ప్యాలెస్ కట్టుకుంటావా అక్కడ ఇల్లు కట్టుకుంటావా వెంకటేశ్వర కొండ మీద క్రిస్టియన్ పెస్తావా వెంకటేశ్వర కొండ మీద ప్రసాదం లేకుండా చేస్తావా వెంకటేశ్వర కొండ మీద అన్నం ఉడకుండా చేస్తావా వెంకటేశ్వర కొండ మీద నువ్వు పాను పొరాకులు సిగరెట్లు మటన్లు చికెన్లు వండుకొంది అంటావు అనుకో లేదా నువ్వు లైవ్ టికెట్ నేను మాట్లాడతా నీ సడుగుళ్ళు నీ మున కొడుకులందరూ వెంకటేశ్వర కొండ మీద ఎన్ని ఆకృత్యాలు చేశారు ఈ ఈరోజు వెయ్యి రూపాయలు సామాన్య మానవుడు గోయిందా గోయిందంట పోతున్నారు రోజు పైకి వెళ్తే సామాన్య మానవులకి నీళ్లు లేవు ఒకప్పుడు చక్కటి మజ్జిగ కాఫీ చిన్న పిల్లకాయలకి వెంకటేశ్వర సన్నిధిలో కదా వెంకటేశ్వర ఒళ్ళు కూర్చున్నట్టు సాంబార్ రైసు కాడి రైస్ ఎట్ట టీటీడీ ఈక్వల్ టు టీడీపీ నేను చంద్రబాబు నాయుడు గారు అయ్యేవాళ్ళు ఈ రోజు ఏమైంది ఈ గాడిద కొడుకి వెంకటేశ్వర నీకు ఎందుకంత చొలకన ఈ రోజు ఏమైంది నీ బతుకు నీకు అపోజిషన్ లేకుండా చేసింది ఈ పొజిషన్ పోయి అడుకు తిను నువ్వు ఆ సజ్జల రాంకేష్ణారెడ్డి ఆ భార్గవ రెడ్డి నీ ఐప్యాక్ టీముడేస్తా ఈ కొడాలని ఎట్టపోయినాడు ముసలోడు బొచ్చు గడన్నాడు ఎరా బొచ్చుగా నా కొడక రారా నువ్వు ఎక్కడు నువ్వు రాను పొంది మాట్లాడతావు నా కొడక తీసుకొని ఈడు ఆ వలమని వేసే తల తీసుకొని పోతావు ఏం సిగ్గు లేదా నా కొడకలారా ఎలా మీకు ఎలా ఓట్లేస్తారనుకున్నారా మీకు జనాలు మీరు గంజాయి తీసుకుని అంత ఒక సీఎం క్యాండిడేట్ని ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ దిడతాడా ఒకవేళ మాట్లాడాలంటే క్యాండిడేట్ క్యాండిడేట్లో మాట్లాడుకోవాలా ఈరోజు నిన్ను నేను నిలదీసే స్థాయికి ఎందుకు తీసారిపోయినావు నువ్వు గొట్టక నా కొడకలారా మీరు ఏడా పేరు నానియాడు ఏ నా పేరు కిత్తుగా ఏడాడు మిథున్ రెడ్డి వైవి సుబ్బారెడ్డి విజయసాయి రెడ్డి యోటిగా ఏడే ఏం రెడ్డి బ్రాగభాకర్ రెడ్డి మీద ఎక్కడ పోయాడు ఎయిర్పోర్ట్ చేస్తావు నువ్వు చెప్పారుగా డిపాజిట్లు రావు అని చెప్పిన కొంచెం ఇటుగా పోతా ఉన్నట్టు వేసుకొని నా అంత సాధువి లేదు నేను ఒక తాళపాక అన్నమయ్య ఎంట వస్తాం దగ్గర పోతుంది రోజమ్మయ్యా రోజా మా అత్తే అది కాదు కాదు ఇప్పుడు ఆమె ఒక హిందూ అండి నేను ఎవరు తక్కువ అంచినేసి చెప్పట్లే నేను మావిడి నా పరిచయం అయిన తర్వాత నాకు మావిడి పరిచయం అయిన తర్వాత ఫస్ట్ నేను తీసుకెళ్ళింది నెల్లూరు దర్గాకి కస్మూర్ దర్గాకి అంటే నాకు హిందూ ఆయన ఎందుకు ఇష్టం నేను రెండు సినిమాలకు కోఆర్డినేటర్గా క్రిస్టియన్ మూవీ చేశాను సేవియర్ అని ఇప్పుడు కూడా ఆర్పి నాయుడు అని ఉంటుంది చూడండి అంటే నేనేదో కమ్మని చెప్పడం కదా దాంట్లో ఆ పేరు ఉంటుందని చెప్తున్నా ఆ మనిషి పైకి ముప్పై ముప్పై బండ్లు నలభై బండ్లు ఈవి ఈమె గన్మేన్లు ఈ హోదా ఈమె టింగు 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 నన్ను చూడు నా అందం చూడు ఏమైందమ్మా ఈరోజు ఏం చూడాలి నీకు ఎగిరి ఎగిరి పడ్డావు వేల కోట్లు దంచావు నువ్వు ఈరోజు నగిరి అటర్ ఫ్లాప్ అయ్యావు నువ్వు ఏం కర్మ నీకు వెంకటేశ్వర స్వామి దగ్గర జరిగే అవినీతి ఒక్కరోజు ప్రశ్నించువు జగనన్న జగన్ అన్న అందరూ నిన్ను మెచ్చుకుంటున్నారన్న అన్న అన్న గొడ్డ ఏం కాదు పది మేము ముష్టి వేసాం అనుకోండి గాడిద కొడకలారా మీకు పది ముష్టి వేసాం ఆ పదితో బతకండి ఈ రోజు అపోజిషన్ లేదు ఒకటి మాత్రం అదే అంటే నేను ఒకటే ఒక మాట మాట్లాడుతూ ఉండ ఫైనల్ గా చంద్రబాబు నాయుడు గారి హయాంలో పవన్ కళ్యాణ్ గారి పూర్తి మద్దతుతో ఈ రోజు ఈ గాడి కొడుకు జగన్ ఒకే ఒక మాట చెప్తా ఉండ నేనేమి శ్రీరెడ్డిల బరి చేతులు ఇటు పెట్టో ఇటు పెట్టో నేను మాట్లాడట్లా మామసాక్షిగా మీరు మొదలు పెట్టారు నేను కొనసాగిస్తున్నాను అంతే ఈరోజు మాట్లాడుతూ ఉండ పవన్ కళ్యాణ్ గారు వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నాడు ఒరే గాడిది కొడక ఇక్కడ వైనాట్ ట్వంటీ వన్ అయిపోయింది ట్వంటీ వన్ నీకు వచ్చిన పది కన్నా పదకొండుకు వచ్చిన ఆయనకి నిలబెట్టిన ఇరవై ఒకటిని మీరు తిడుతున్నా కోట్ల రూపాయలు పోగొట్టుకున్నా సినిమా లేకపోయినా ఫినిష్ చేయలేకపోయినా నిలబడ్డ చరిత్ర అదే గాడిది కొడకలారా డస్ట్బిన్ నా కొడకలారా ఇరవై ఒకటి వైనా ట్వంటీ వన్ అని ఆయన ఏ రోజు వల్ల కానీ ట్వంటీ వన్ వచ్చినాయి ఆడ నీకు ఎన్ని వచ్చినాయి పది నా తెలిసి ఇంకా కొంచెం ముందుకు పోతా ఉంటే ఒక మూడు పోయేటట్టుండే గాడి కొడుకి మొత్తానికి గుర్తుపెట్టుకో నేను ఇట్లా తిడుతున్నాను అంటే ఎన్ని అఘాయిత్యాలు వచ్చినాయో అక్క అక్కడ తిడుతుంటే తిరగబడ్డ తమ్ముడి చంపేసి నుంచి ఆవేశం వచ్చింది ఇసుక దందాలు చేసి గుంటలు పోయి మొత్తం చెరువులన్నీ లోడేస్తే నాకు ఆవేశం వచ్చింది వెంకటేశ్వరని నాశనం చేస్తే నాకు ఈ ఆవేశం వచ్చింది గంజాయిని నడి రోడ్ల మీద పట్టపగలు అమ్ముతుంటే నాకు ఈ ఆవేశం వచ్చింది జగన్మోహన్ రెడ్డి లాంటి ముందు తీసుకొచ్చి మిగతా వాళ్ళందరికీ అమ్ముతుంటే ఆంధ్రాలో నాకు ఈ ఆవేశం వచ్చింది నా ఆవేశంలో నేను వందంట ఓకే నెక్స్ట్ నుంచి లెట్టే చెప్పినట్టు సినీ ఇండస్ట్రీలో కూడా ఈ డకైట్ నా కొడుకు ఎవడైతే ఉన్నాడు ఎవడోడు పోసాన్ని పోరం పోక నా కొడుకు ఎట్ అంటే వాడు గాడిది వాడు పోయాడు వాడికి ఎఫ్డిసి చైర్మన్ అంటే ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎవరికి తెలియదు వాడు ఏ రోజు ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ అంటే నట్టు నాలెడ్జ్ నాలెడ్జి నట్ నట్టుకుమార్ అన్నకున్నంత ప్రేరణ నట్టుకుమార్ నట్టుకుమార్ అన్నకున్నంత ఆవేదన ఏ రోజు ఆ గాడిది కొడుకుని నేను చూడలే ఎఫ్డీజ్ చైర్మన్ అంటే అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు చిరంజీవి గారి ఇంటి ముందు ఇది చేద్దాం లేకపోతే నాగార్జున గారితో పెట్టి కొంచెం వేలందరినీ నిధులు తీసుకొని ఒక ఇల్లు కట్టిద్దాం లేకపోతే ఇంకోటి చేద్దాం ఇంకోటి చేద్దాం ఎఫ్ఎన్సీసీ చేద్దాం ఫిలిం ఛాంబర్ చేద్దాం ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఉన్నాయి వాటిని పైకి తీసుకొద్దాం సరే రకరకాల సంఘాలు ఉన్నాయి లేకపోతే నిరుపేద కళాకారులకు ఇల్లు ఇల్లు పట్టాలిద్దాం లేదంటే నిరుపేద కళాకారులకు ఇరవై నాలుగు గెట్లు భోజనం అనే పథకం పెడదాం పాపం ఆర్టిస్టులు కృష్ణానగర్లో భోజనం పెట్ట ఈ వదిలేసి చిరంజీవి గారు ఓడిపోయారు పవన్ కళ్యాణ్ గెలవాడు చిరంజీవి గారు ఓడిపోయి వరేపు వచ్చినా ఈరోజు ఒకటి వచ్చిన ఈ గాడిది కొడుక్కిడు చలకలూరు పేటలో వీడికి ఏమొచ్చినా ఇక ఆ రోజుల్లో డిపాజిట్ రాని గాడిది కొడక ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని స్థాయి మీద గాడిది కొడలారా తిట్టారు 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 ఈరోజు ఒక చరిత్ర అయిపోయినా తిట్లోనే కలిపి కాబట్టి ఇంత గొప్ప విజయాన్ని అందించిన ప్రజలందరికీ నేను వాళ్ళ పాదాల మీద పడి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను మీ కిరాక్పిని జై చంద్రబాబు జై పవన్ కళ్యాణ్ जय बीजेपी, जय लोकेश बाबू जय आंध्र प्रदेश जय आंध्र प्रदेश